brs MLC kavitha bail Delhi Rouse Avenue court తీర్పు రిజర్వ్ చేసింది. ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించిన సిబిఐ కేసులో తనకు బెయిల్ ఇవ్వాలని kavitha కోర్టును కోరింది. ఈ క్రమంలో దీనిపై విచారించిన కోర్టు kavitha bail పిటిషన్పై ఉత్తర్వులను రిజర్వ్ చేసినట్లు వెల్లడించింది. ఈ బెయిల్ పిటిషన్పై మే 2న తీర్పు వెల్లడించినట్లు తెలిపింది. ఇటు kavitha తరపున అటు సిబిఐ తరపున లాయర్లు kavitha bail పిటిషన్పై వాడివేడిగా వాదనలు జరిపారు. ఒక మహిళగా kavitha PMLA section 45 ప్రకారం బెయిల్కు అర్హురాలని, kavitha నేరస్తురాలు అని చూపించే ఒక్క సాక్ష్యం కూడా సిబిఐ వద్ద లేదని, ఈడీ కస్టడీలో ఉన్న సమయంలోనే సిబిఐ ఎందుకు అరెస్ట్ చేసిందని kavitha తరపున న్యాయవాదులు ప్రశ్నించారు. kavithaను అరెస్ట్ చేయాల్సిన అవసరం లేనప్పటికీ కావాలని అరెస్ట్ చేసినట్లు పేర్కొన్నారు. సిబిఐ కూడా kavitha విషయంలో బలంగా వాదనలు వినిపించింది. kavithaకు బెయిల్ ఇస్తే కేసులో సాక్ష్యాలను ప్రభావితం చేసే అవకాశాలు ఉన్నాయని వాదించింది. ఇక మరోవైపు ఈడీ కేసులో బెయిల్ పిటిషన్ పైన కూడా కోర్టులో వాదనలు జరిగాయి. kavitha తరపున న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి బలంగా వాదనలు వినిపించారు. ఈ కేసులో kavithaకు వ్యతిరేకంగా ఎటువంటి ఆధారాలు లేవని, కనీసం అనుమానితురాలుగా కూడా kavitha లేదని కోర్టుకు తెలిపారు. టెర్రరిస్టులు, కరుడుగట్టిన నేరస్తులను ట్రీట్ చేసినట్లు ఈడీ అధికారులు kavithaను ట్రీట్ చేశారని, అక్రమంగా అరెస్ట్ చేశారని, kavithaకు బెయిల్ మంజూరు చేయాలని kavitha తరపు న్యాయవాది వాదించారు. అయితే ఈడీ కేసులో బెయిల్ పిటిషన్పై కోర్టులో రేపు మరోసారి విచారణ కొనసాగుతుంది.